స్టార్ మా ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ Guppedantha manasu. రెండు వేల ఇరవై డిసెంబర్ సెవెంత్న స్టార్ట్ అయిన ఈ సీరియల్ ప్రేక్షకుల్ని గత మూడు సంవత్సరాలుగా మెప్పిస్తోంది. ముఖేష్ గౌడ, రక్షా గౌడ, రిషి వసుధారల క్యారెక్టర్లో నటిస్తున్నారు అనడం కన్నా జీవిస్తున్నారు అని చెప్పొచ్చు. రిషిధారగా వారి క్రేజ్ మాటల్లో చెప్పలేనిది. అయితే ముందు నుండి ఏడు గంటలకు ప్రసారమైన ఈ సీరియల్ని రీసెంట్గానే టైమింగ్ చేంజ్ చేశారు. ఆరు గంటలకు వేస్తున్నా కూడా దాదాపు ఎనిమిదికి పైగా టీఆర్పీ రేటింగ్స్కి వెళ్ళి ఆ టైం స్లాట్లో రికార్డ్ బ్రేకింగ్ టీఆర్పీని సొంతం చేసుకుంది అంటే ఆ సీరియల్కున్న ఫాలోయింగ్ గురించి వేరే చెప్పక్కర్లేదు. అయితే ఇప్పుడు స్టార్ మా Guppedantha manasu ఫ్యాన్స్ షాక్ ఇచ్చింది. బ్యాక్ టు బ్యాక్ కొత్త సీరియల్స్తో వస్తోంది. రీసెంట్గా జనవరి ట్వంటీ సెకండ్ నుండి ఆరు గంటలకు ఎటో వెళ్ళిపోయింది మనసు అనే కొత్త సీరియల్ రాబోతోంది అంటూ ప్రోమో రావడంతో జీఏఎం ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు. టైం స్లాట్ చేంజ్ చేశారా లేక సీరియల్ని ఎండ్ చేస్తున్నారా కూడా తెలియక తికమక పడుతున్నారు. అయితే టైం చేంజ్ చేసినట్టు తెలుస్తోంది. నైట్ నైన్ థర్టీకి కానీ ఆఫ్టర్నూన్కి కానీ మారుస్తున్నారని, త్వరలోనే సీరియల్ కూడా ఎండ్ అవ్వబోతోందని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న స్టోరీ ప్రకారం అయితే సీరియల్ని ఎండ్ చేయడమే కరెక్ట్ అంటూ కొందరి అభిప్రాయం కూడా. మరి Guppedantha manasu విషయంలో ఏం జరగబోతోందనేది చూడాలి.